Annamayya జిల్లా పాములేరు వంక వద్ద శ్రీవాణి స్కూల్ వ్యాన్ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో రెండవ తరగతి విద్యార్థిని భవిష్య అక్కడికక్కడే మరణించగా మరికొంతమందికి గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో 15 మంది విద్యార్థులున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక మృతి చెందిన చిన్నారిది ఓబులవారిపల్లె గ్రామంగా పోలీసులు గుర్తించారు. అన్నమయ్య జిల్లా పాములేరు వంక వద్ద స్కూల్ వ్యాన్ బోల్తా పడింది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. Sudheer.
Thank you Madhuri. Annamayya జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గ పరిధిలోని పాములేరు వద్ద ఈ రోజు అయితే గనక ఒక స్కూల్ బస్ అయితే గనక పూర్తి స్థాయిలో అదుపు తప్పిందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే గనక ఏదైతే స్కూల్ కు సంబంధించినటువంటి డ్రైవర్ అతివేగంగా కారణంగానే ఈ ఘటన జరిగిందని అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే గనక ఈ బస్సులో దాదాపుగా 15 మంది విద్యార్థులు కూడా పూర్తి స్థాయిలో స్కూల్ కు వెళ్తున్న నేపథ్యంలో కూడా ఈ ఘటన జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే రెండవ తరగతి చదువుతున్నటువంటి ఓ విద్యార్థిని కూడా పూర్తి స్థాయిలో కూడా దెబ్బలు తగలడంతో ఆమెను హాస్పిటల్కి తరలించే క్రమంలో కూడా ఆ విద్యార్థిని కూడా మృతి చెందిన ఘటన అయితే అక్కడ కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఏదైతే స్కూల్ కు సంబంధించిన బస్సు బోల్తా పడడంతో కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు హుటాహుటిన అందరూ కూడా బస్సు వద్దకు చేరుకొని దాంట్లో ఉన్నటువంటి చిన్నారులందరినీ కూడా కొంతమందికి అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా గాయాలు కావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఏదైతే రైల్వే కోడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అక్కడ వాళ్ళందరికీ కూడా చికిత్స అందిస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఈ ఘటన కారణం కేవలం ఏదైతే స్కూల్ బస్సుకు సంబంధించినటువంటి డ్రైవర్ అతి వేగంగా రావడంతో కూడా బస్సు అయితే కనుక దాదాపుగా 3 పల్టీలు పడిందని అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి స్థానికులు పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడంతో కూడా వాళ్ళు కూడా ఆ సంఘటనా స్థలం చేరుకొని అక్కడ జరిగినటువంటి ఘటన పైన కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఏదైతే డ్రైవర్ కు సంబంధించి అతన్ని కూడా పూర్తి స్థాయిలో అదుపు తీసుకున్నామని చెప్పి పోలీసులు చెబుతున్నారు. దీనిపైన మొత్తం కేసు దర్యాప్తు చేసి ఈ ఘటనకు సంబంధించిన వివరాలను కూడా పూర్తి స్థాయిలో చెప్తామని పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ ఘటనలో చూసుకుంటే కనుక రెండవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి అయితే కనుక పూర్తి స్థాయిలో మృతి చెందింది. ఈ ఘటన అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున ఆ స్కూల్ ప్రాంగణం కావచ్చు, అలాగే వేములూరు గ్రామ పరిసర ప్రాంతాలు కూడా విషాదఛాయలు నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఘటనకు సంబంధించి పోలీసులు అయితే కేసు నమోదు చేశారని మనం చెప్పుకోవచ్చు Madhuri.
Right, thank you Sudheer.